Hello viewers, welcome to Spicy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనము సూపర్ టేస్టీగా ఉండే కమ్మనైన ఫ్రూట్ సలాడ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ ఫ్రూట్ సలాడ్ టేస్ట్కి చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఫ్రూట్స్ అంటే ఇష్టపడని పిల్లలు కూడా దీన్ని చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అయితే ముందుగా నేను ఒక గిన్నెలో 3/4 లీటర్ పాలు తీసుకొని పాలను వేడి చేసుకుంటున్నాను. పాలు మంచిగా ఒక పొంగు వచ్చే వరకు మనం వేడి చేసుకోవాలి. ఇలా పాల మీద పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టేసి ఓ గిన్నె తీసుకొని గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. ఈ కస్టర్డ్ పౌడర్ని మనము కొంచెం వాటర్ వేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఒక స్పూన్ని తీసుకొని తిప్పుతూ ఇలా కలుపుకుంటే అదంతా కూడా అందులో బాగా కలిసిపోతుంది, ఉండలు లేకుండా వస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కస్టర్డ్ పౌడర్ని మనము పాలల్లో వేసుకొని పాలని మంచిగా తిప్పుతూ కలుపుతూ ఉండాలి. ఒక 5 నిమిషాలు మనం కలిపితే పాలు కాస్త చిక్కబడతాయి. చిక్కబడ్డ తర్వాత అందులో మనము ఒక కప్పు వరకు షుగర్ని వేసుకోవాలి. మన రుచికి సరిపడా, మనం షుగర్ కాస్త ఎక్కువ కావాలి అనిపిస్తే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు షుగర్ వేస్తున్నాను. ఇది 3/4 లీటర్ పాలకి సరిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఇలా పొంగొచ్చిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా చల్లారబెట్టుకొని చల్లగా అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఒక గంట వరకు పెట్టాలి. ఆలోపు మనం ఫ్రూట్స్ని కలుపుకుందాము. నేను ఒక 5 అరటిపళ్ళు తీసుకున్నాను. అరటిపళ్ళని నా రౌండ్ ముక్కలు చేసుకొని వేసుకున్నాను. ఒక కప్పు వరకు యాపిల్ ముక్కలు తీసుకున్నాను. ఒక కప్పు వరకు మస్క్ మెలాన్ ముక్కల్ని తీసుకున్నాను. ఒక కప్పు గ్రేప్స్ తీసుకున్నాను. గ్రేప్స్ ఇలా సగానికి కోసుకొని వేసుకున్నాను. ఇందులోనే ఒక కప్పు యాపిల్ ముక్కలు, ఒక కప్పు దానిమ్మ గింజల్ని కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే నేను మన కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్కి బాగుంటుంది అని 2 స్పూన్ల వరకు గ్రీన్ కలరు టూటీ ఫ్రూటీని, 2 స్పూన్ల వరకు రెడ్ కలర్ టూటీ ఫ్రూటీని కూడా వేసుకుంటున్నాను. దీంతో మనకు ఫ్రూట్స్ అలా చూడ్డానికి మంచిగా కనిపిస్తుంది, కలర్ఫుల్గా ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోనే మనం ఇంతకుముందు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లారబెట్టుకున్నటువంటి పాలున్నాయి, కస్టర్డ్ కలుపుకున్నటువంటి పాలు, ఆ కస్టర్డ్ మిశ్రమాన్ని అంతటిని కూడా ఇందులో వేసేసుకోవాలి.
వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను అరగంట ముందు నానబెట్టుకున్నటువంటి సబ్జా గింజల్ని కూడా వేసుకున్నాను. ఈ సబ్జా గింజలు మనకు వేసవికాలంలో చల్లదనాన్ని ఇస్తాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అందరూ చూడ్డానికి కూడా మనకి ఇది మంచిగా కనిపిస్తుంది, అందరు చాలా ఇష్టంగా తింటారు. అయిపోయింది, మనకి ఎంతో కమ్మనైనటువంటి ఫ్రూట్ సలాడ్ రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంటుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.